సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక ఊహించని షాకు. మీ వాహనం కాలం చెల్లిందా? రోడ్డు ఎక్కితే సీజ్. అవును, జనవరి 1 నుంచి కొత్త విధానం. కట్టుదిట్టంగా స్క్రాప్ పాలసీ. ఫిట్నెస్ ఉంటే 5,000 గ్రీన్ ట్యాక్స్. 5 ఏళ్ల పాటు తిరిగే అవకాశం. నిబంధనపై సర్వత్రా ఆసక్తి. గతానికి పూర్తి భిన్నంగా కఠినమైన నిబంధనలతో అటు ఏపీ, తెలంగాణకు సంబంధించిన వాహనాలపై కీలక అప్డేట్ అయితే రాబోతోంది. 15 ఏళ్లు దాటిన వాహనాలు ఇకపై రోడ్లు ఎక్కితే సీజ్ చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మోటారు వాహన చట్టం ప్రకారం 2025 జనవరి 1 నుంచి 15 ఏండ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉన్న వాహనాలను, ఫిట్నెస్ పరీక్షలో ఫెయిల్ అయిన వాహనాలను కూడా రోడ్ల మీద అయితే తిరగనివ్వరు, సీజ్ చేస్తారన్నమాట. అయితే ఫిట్నెస్కు ఆటోమేటెడ్ సిస్టమ్ అయితే టెస్టింగ్ సిస్టమ్ పెట్టబోతున్నారు. ప్రస్తుతం రవాణా శాఖ అధికారులే వాహనాలకు ఫిట్నెస్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. దీంతో కొన్ని పొరపాట్లు జరిగి సామర్థ్యం లేని వాహనాలు రోడ్లపైకి వచ్చే ప్రమాదం ఉంది. అందుకే ఆటోమేటెడ్ టెస్టింగ్ విధానానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. ఈ పాలసీని సైతం రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉందన్నమాట మొత్తం. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనుషుల ప్రమేయం లేకుండా పూర్తిగా యంత్రాలను ఉపయోగించి వాహన సామర్థ్యాన్ని పరీక్షించేందుకు ఆటోమేటెడ్ టెస్టింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఈ పాలసీలో పొందుపరిచినట్లయితే తెలుస్తుంది. ఈ పాలసీ నిబంధనలు అటు ఉద్యోగులు ఇటు వాహనదారులు ఆసక్తి రేపిస్తుంది. ఎందుకంటే మనకి జనవరి 1 నుంచి కాలం చెల్లిన వాహనాలు రోడ్డు మీద తిరిగితే సీజ్ అయితే చేస్తారన్నమాట. సో మనకి దేశవ్యాప్తంగా ఇదే జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.